ఒక చేయి లేకుంటే ఎన్ని కష్టాలు ఉంటాయనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, కానీ ఏం చేయాలో తెలియదు. కానీ మనం చేసుకోవాలి పని అంటే ఏదైనా తినాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ అయితే చేసుకోవాలా, ఎంత కష్టమైనా భరించాలా. మాకైతే ఇంకెవరు హెల్ప్ చేసేవాళ్ళంటూ ఉండరు, ఎందుకంటే దగ్గరలో ఎవరు లేరనమాట. ఏదైనా సరే చాలా కష్టమైన పని అయితే చేసుకుంటుంది. సవలకాయలు వలసలంటే చాలా కష్టమైన పని అనమాట. కాబట్టి ఒకసారి చూడండి ఎలా వలుస్తుంది ఒకసారి. ఒక చేయి లేదు ఆమెకే, ఒక చేయి లేదు కాబట్టి చాలా కష్టమైన పని. కానీ మనం తినాలంటే కంపల్సరీ అయితే ఏదో ఒక ప్రయత్నం ద్వారా చేసుకోవాలా. ఇంకా ఈ రకంగా అయితే ఆమె చేస్తుందన్నమాట కాలు ద్వారా. చూడండి ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొద్దిగా సపోర్ట్ చేస్తే కొంచెం ముందర పోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మా బ్రతుకు జీవితాలు ఇలాగే అయిపోయినాయి. ఇద్దరు వికలాంగులు కావడం వల్ల మా బ్రతుకు ఏమవుతుందో తెలియదు. ముందుకి మీ సపోర్ట్ వల్ల వీడియోలు చేయాలని ఆశపడుతున్నాము. ఒకరినొకరు ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళైతే ఎవరు లేరనమాట. నేను హ్యాండిక్యాప్, ఆమె హ్యాండిక్యాప్. పిల్లలు అంటారు ఇంకా పిల్లలు తొందర ఒక టైంకి ఉంటారు, ఒక టైంకి ఉండరు. ఆ దేవుడి మీద భారం వేసి ఏదైనా పని చేసుకోవాలన్నమాట మనం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.